Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియో వచ్చేసి మేము రెంట్ హౌస్కి రాకముందు తీసిన వీడియో అనమాట. మా సొంత ఇంట్లో తీసిన వీడియో ఇదైతే. బట్ నాకు వీలు కాక పెట్టలేదన్నమాట. నేను లాంగ్ వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. మధ్య మధ్యన షార్ట్ వీడియోలు అయితే పెట్టాను కానీ బట్ లాంగ్ వీడియో పెట్టడానికి నాకు చాలా టైం పట్టింది. ఇక ముందు నా వీడియోలు ఈ ఫ్లవర్స్ ఏమి కనిపించవన్నమాట. రోజు మార్నింగ్ పెరట్లోకి వచ్చి ఇలా పువ్వుల్ని వీడియో అయితే తీసేదాన్ని కదా. వీడియో స్టార్టింగ్ ఇలా పెట్టేదాన్ని, మంచి మ్యూజిక్ అయితే ఇచ్చేదాన్ని. బట్ ఇక ముందైతే మేము ఉండే హౌస్లో వచ్చేసి ఇలా మొక్కలేమీ లేవన్నమాట. సో అందుకోసం ఇవైతే ఇంక కనిపించవు. నాకైతే ఇలా ఫ్లవర్స్ని తీయడం అంటే చాలా ఇష్టం అనమాట. దగ్గర నుంచి జూమ్ చేసి మరీ తీస్తాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశాను అనమాట. నాకైతే ఉదయానికి ఆకలేసేస్తుంది. ఇంకా మార్నింగ్కి ఏదో ఒకటి కడుపులో పడకపోతే ఇంక పని అయితే చేయలేను అనమాట. 8:30కి 9 కల్లా ఏదో ఒకటి తినడం నాకు అలవాటు అనమాట. సో అందుకోసమే ఉప్మా అయితే చేసుకున్నాను. సో ఈరోజు సండే అనమాట. మా హస్బెండ్ ఇంకా చేపల మార్కెట్కి వెళ్ళి ఇలా కొద్దిగా రొయ్యలును కొంచెం చేపలు అయితే తీసుకొని వచ్చారు. ఈ చేపలు ఇంక ఫిష్ ఫ్రై అయితే చేయమన్నారు. ఇది అందుకోసం ఇంక కట్ చేయకుండా అలానే తీసుకొని వచ్చారనమాట. సో వాళ్ళైతే చిన్న చిన్న గంటలు అయితే పెట్టేసి ఇచ్చారు. వీటిని ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటాను. ఈ చేపల పేరు వచ్చేసి గొరసలు. వీటిని కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. ఎందుకంటే కొద్దిగా ఎక్కువగా స్మెల్ వస్తుంది. మనం నీట్గా క్లీన్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై కావని లేదా ఇగురు పెట్టినా సరే, ఉప్పు కారం పెట్టి ఒట్టి ఆయిల్లో వేపినా సరే చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసం ఇంక మా హస్బెండ్కి ఆ చేపలు ఇష్టం అనేసి అవి అయితే తీసుకొని వచ్చారు. అలాగే కొద్దిగా రొయ్యలు తెచ్చారు కాబట్టి అవి కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. వీటిలో అయితే టమాటీలు వేసి వండుకుంటాననేసి ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఇంక టమాటీలు ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా గ్రేవీ కర్రీ అయితే వండుకుంటున్నాను. రొయ్యల కర్రీకి గ్రేవీ కావాలంటే టమాటీలు అయితే వేస్తాను, చాలా రుచిగా ఉంటుంది కర్రీ అయితే. సో అందుకోసమే ఇలా టమాటీలు కొద్దిగా ఎక్కువగానే వేసాను. కొంతమంది టమాటీలు వేయకుండా ఆనియన్స్ ఎక్కువగా వేసి గ్రేవీ కర్రీ అయితే వండుతారు. అలాగైనా సరే బాగానే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే వండుతారు కదా. సో నాకైతే ఇలా టమాటీలు వేసి వండుకోవడం అంటే ఇష్టం కాబట్టి ఇంక ఈ విధంగా అయితే నేను వండుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఇంకా ఉప్పు కారం పెట్టేసి ఈ పౌడర్ని మనం ఇంకా ఫిష్ ఫ్రై చేస్తాను కాబట్టి ఇంక ఇలా మసాలాలు వేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ చేపలకి మసాలా కారం పెట్టేసి కాసేపు సైడ్కి అయితే పెట్టేస్తాను. ఈలోగా బాగా వాటికి పడుతుంది కాబట్టి ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేసుకోవాలి.
ఒక సైడ్కి రొయ్యల కర్రీ అయితే అవుతుంది, ఒక సైడ్ చిన్న కళాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో కాసేపు అలా ఉంచడం వల్ల బాగా పట్టి మసాలాలన్నీ స్మెల్ అయితే బాగా వస్తుందన్నమాట. సో చిన్న కళాయి కాబట్టి రెండు రెండు ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను ఇలా. ఈ చేపలు కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. మనకి కట్ చేసే ముక్కలు అయితే తొందరగానే అయిపోతుంది, బట్ ఇది రెండు వైపులా కూడా బాగా రోస్ట్ అవ్వాలి కాబట్టి కాసేపు అయితే ఉంచుతాను ఇలా. సో నేను ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, సండే వస్తే ఎవరికైనా పని అనేది కొద్దిగా తగ్గుతుంది, కానీ నాకైతే పని ఉంటుందన్నమాట. ఈరోజు పనులన్నీ కూడా కొంచెం లేట్గానే అవుతాయి. ఇంకా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా నా పిల్లలకి కూడా భోజనం అయితే నేను ఇప్పుడు పెట్టేస్తాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే మేము రెంట్ హౌస్కి అయితే వెళ్తాం అనుకుంటున్నాం కదా. మా ఇంటి ఎదురుగానే ఉందన్నమాట ఆ బిల్డింగు. సో అక్కడైతే తీసుకున్నాము. ఈ రోజైతే ఆ ఇల్లు అంతా కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. సో అందుకోసమే నాకు ఇంకా ఫుల్ బిజీగా ఉందన్నమాట. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మేము ఎలాంటి ఇల్లు తీసుకున్నాం అనేసి కూడా మీకు తెలుస్తుంది. సో అందుకోసమే చెప్తున్నాను, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా మా వాళ్ళు అయితే పానీపూరి అయితే తెచ్చుకున్నారు. వీళ్ళు ముగ్గురు కూర్చొని తింటున్నారు కానీ నన్ను ఒక మాట కూడా అడగట్లేదు మీరు ఇక్కడ చూసినట్లయితే. సో నేను తినకపోయినా వాళ్ళకి పర్వాలేదు అనమాట. ఇంకా వాళ్ళైతే పెట్టుకొని తింటున్నారు కానీ నన్ను ఒక్క మాట కూడా అడగట్లేదు, చూసారు కదా. ఇంకా వీళ్ళు తిండి పూర్తయినాక లాస్ట్లో అయితే ఒక 3 పానీపూరులు అయితే నా కోసం అయితే ఉంచారు. పోనీలు ఏదైనా ఉంచారనేసి ఇంకా తృప్తి పడ్డాను నేనైతే, ఒక పానీపూరి అయినా తిన్నాను కదా అనేసి. సో మేము తీసుకున్న ఇల్లు అని చెప్పాను కదా, సో ఈ హౌస్ మేము తీసుకుంటున్నాం అనమాట. అంటే రెంట్కి అయితే ఉంటున్నాము ఈ హౌస్లోనే. సో ఆవిడ వచ్చిందనమాట, మొత్తం క్లీన్ చేసింది, బాగానే చేసింది. మనం దగ్గరుండి మొత్తం చేయిస్తే చాలా నీట్గా చేసింది అనమాట ఆవిడ. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియా అనమాట. కొంచెం ప్లేస్ ఎక్కువగానే ఉంది. సో మనకు వేస్టేజ్ అన్నీ కూడా ఇంకా పైన పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉందన్నమాట. సో ఆవిడ ఇంకా నీట్గా క్లీన్ చేసింది కాబట్టి ఇంకా బాగానే ఉందన్నమాట. కొద్దిగా అక్కడక్కడ కొంచెం దీనిలా ఉంది, అదైతే క్లీన్ చేయమన్నాను నీట్గా. సో బట్టలు ఆరేయడానికి కూడా ఇబ్బంది లేదు. ఇంతకుముందు ఈ ఇంట్లో మా ఫ్రెండ్ ధనలక్ష్మి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళకి వేరే దగ్గర జాబ్ ట్రాన్స్ఫర్ అయిపోవడంతో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయారు.
వాళ్ళకైతే ఇల్లు బాగానే కలిసి వచ్చిందని చెప్తుంది అనమాట తనైతే. సో ఇదంతా కూడా కిచెన్ ఏరియా అనమాట. సో మనకి కిచెన్ వచ్చేసి ఎలా వచ్చింది. నెక్స్ట్ అంటే ఈ ఇంటికి బెడ్రూమ్ అనేది లేదనమాట, ఇలా స్ట్రైట్గా ఉండే ఇల్లేని. సో ఆవిడ వచ్చేసి ఇంకా నీట్గా క్లీన్ చేస్తుంది కాబట్టి ఇంకా అటువైపు అయితే వెళ్ళలేదు. సో ఆవిడ వచ్చేసి కొంచెం ఏజ్ పర్సన్ కాబట్టి ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే నేను కూడా హెల్ప్ చేశాను. సో ఆవిడైతే నాకు వద్దు చెయ్యొద్దులే అని చెప్పింది, కానీ నేనైతే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు కిచెన్ ఏరియాలో అయితే నా బ్యాక్ సైడ్ కనిపించే ఇక్కడ వచ్చేసి మొత్తం కొంచెం ఎక్కువగా వంట చేసేటప్పుడు బ్యాక్ సైడ్ మొత్తం మురికి ఎక్కువగా పడుతుంది కదా, సో ఆయిల్ అనేది అదంతా కూడా నేనే క్లీన్ చేశాను అనమాట నీట్గా, ఆవిడ చేయలేదు అనేసి. మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కదా, ఇల్లంతా నేను ఒక్కదాన్నే ఇబ్బంది అయిపోతున్నాను అనేసి ఇంకా ఆవిడకైతే చెప్పడం జరిగింది. సో ఇది వచ్చేసి ఇంకా బయట అనమాట, ఇలా బాల్కనీ అయితే వస్తుంది అనమాట. ఈ లైన్లో అయితే మూడు ఇల్లులు అయితే ఉన్నాయి కదా, అక్కడ కర్టెన్స్ కనిపిస్తున్నాయి కదా, సో అవి వచ్చేసి ఇంకా రెండు ఇల్లులు, నెక్స్ట్ ఇది ఒకటి అనమాట. ఇంకా ఓనర్ వాళ్ళు వచ్చేసి పైన ఉంటున్నారు. సో వాళ్ళైతే మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి మా ఇంటి ఎదురుగానే వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా అందరం ఒక దగ్గర ఉన్నట్టు ఉంటుంది అనేసి ఈ ఇంటికైతే వచ్చేసాము. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే అంత ఇబ్బంది ఉండదు అనేసి ఇక్కడైతే తీసుకున్నాము. నెక్స్ట్ సో రోజంతా అలాగే నిల్చోవడం వల్ల నాకైతే కాలు నొప్పి వచ్చేస్తాను, కింద కూర్చుంటున్నా సరే మొత్తం వాటర్ అయ్యి ఉందన్నమాట. ఆవిడైతే కడుగుతుంది కాబట్టి. ఫస్ట్ రూమ్ అయితే కొద్దిగా ఆరింది కాబట్టి కాసేపు కూర్చునేసరికి ఇంకా ఈ తమ్ముడు వచ్చేసి సబ్జీ వాటర్ని అయితే తీసుకొని వచ్చాడు. నెక్స్ట్ ఆవిడకి వచ్చేసి మీ మజ్జిగనైతే తీసుకొని వచ్చారనమాట. సో కాసేపు కూర్చొని ఇలా తాగేసరికి కొద్దిగా రిలీఫ్కి అయితే అయ్యింది. So thank you for watching అండి. ఇప్పుడు వరకు వీడియో చూసే వాళ్ళకి బాయ్ బాయ్.